డిజల్యూషన్ చేసే పరిస్థితికి వచ్చారు, ఒక హ్యూమిలియేషన్ లోన్ చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా ఇబ్బంది పాలు క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం రాజకీయ ప్రయోజనం తప్ప ఇంకోటి కాదు. మెయిన్ పొలిటికల్ పార్టీస్ కూడా కొంతమంది సపోర్ట్ చేశారు, వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు. కొంతమంది సపోర్ట్ చేయలేకపోయారు, చాలా బాధేస్తుంది. ఓసారి రాజ్యాంగం ఉంది, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ మనం ముందుకు పోవాలి తప్ప ఇష్ట ప్రకారం పోలేం. రాజకీయ పార్టీల బాధ్యత కూడా అందరికీ న్యాయం చేయాలి. ఆ న్యాయం చేయకుండా ఇష్టానుసారంగా బిల్లు పాస్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు కేంద్రం పూర్తిగా బాధ్యత నుంచి విస్మరించారు, దుర్మార్గంగా ప్రవర్తించారు. వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు అపోజిషన్ పార్టీసు, ప్రత్యేకంగా మెయిన్ అపోజిషన్ పార్టీ కూడా దీన్ని ఎక్కడికక్కడ రెసిస్ట్ చేసి ఉండాలా, న్యాయం చేయించేదానికి అన్ని విధాల ప్రయత్నం చేసి ఉండాలా. ఆ ప్రయత్నం కూడా కనపడడం లేదు. చాలా బాధేస్తుంది ఇవన్నీ చూస్తే. నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాను ఆరు నెలలుగా. ఈ కుట్ర, కుతంత్రాలు, అవినీతి రాజకీయాలు ఇష్టానుసారంగా జరిగాయి. నిన్న కూడా నేను చూశాను, నేషనల్ మీడియా ఎన్జిఓస్ వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, కానీ వాళ్ళది ఒక్క సెంటెన్స్ కూడా వేయలేదు. ఏమీ చేయనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం మొత్తం నేషనల్ టీవీస్ అన్నీ ఆయన చేసే పరిస్థితికి వచ్చారు. అతను విభజనవాది, విభజనవాది సమైక్యవాద ముసుగులో సోనియావాదం వినిపిస్తామంటే అతన్ని పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, కథలన్నీ చెప్పాడు, ఎక్కడున్నా అడ్రస్ లేడు. ఇవన్నీ కూడా ఒక కుట్ర, కుతంత్రం. ఇన్ని చేయాల్సిన అవసరం లేదు. మీరు మొదటి రోజు మీరు విభజించాలనుకుంటే ఒక పద్ధతి ప్రకారం ఇద్దరిని కూర్చోబెట్టి మేము విభజించాలనుకున్నాం, మీకేం కావాలి మీకేం కావాలి, ఇది తప్పదు అని చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా పోయేది పోయి ఇన్ని డొంక తిరుగుళ్ళు తిప్పి కడాన హ్యూమిలియేషను, హేట్రెడ్ క్రియేట్ చేసి తెలుగు కమ్యూనిటీ మధ్య విభజన తీసుకొచ్చారు. శాశ్వతంగా అడ్డగోడ కట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మొత్తం సీమాంధ్రలో ఉండే ప్రజలందరూ let down చేశారనే ఫీలింగ్కి వచ్చారు. చాలా బాధేస్తుంది. నేను ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేశాను, కానీ నా ప్రయత్నాలన్నీ కూడా సరైన ఫలితాలు రాకుండా పోయినాయి. దానికి కారణం తెలుగుదేశం పార్టీకి నెంబర్ లేకుండా పోవడం. ఇటు పార్లమెంట్లో నెంబర్ లేదు కాబట్టి వాయిస్ వినిపించలేక మేము పోరాడలేకపోయాం. ఏది ఏమైనా రెండు పక్కల ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో అందరినీ కలిపి తీసుకుపోవాలని కూడా మా పార్టీని కూడా విభజన తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. చాలా బాధేస్తుంది, ఆవేదన కలుగుతుంది. చేసిన విధానం చూసిన తర్వాత చాలా హ్యూమిలియేషన్ కలుగుతుంది.
ఒక విధంగా బాధతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాను. నా జీవితంలో ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కనీసం మీకు ఇవన్నీ ఉన్నాయి, మేము ముందుకు పోతున్నాం, సీమాంధ్రకి ఏం కావాలి, మీ సమస్య ఎట్లా పరిష్కారం చేయాలి నేను అడుగుతున్నా. ఈరోజు దేశంలో ఉండే పొలిటికల్ పార్టీస్ అన్ని, మీడియాను అడుగుతున్నా, ఇంటలెక్చువల్స్ని అడుగుతున్నా, ఇది సరైన మార్గమా అని అడుగుతున్నా. ఇందులో రాజ్యాంగ ఉల్లంఘన ఉందా లేదా అని అడుగుతున్నా. రాజ్యాంగ ఉల్లంఘన ఉంటే, ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉంటే ఆ బిల్లుని ఏ విధంగా పార్లమెంట్ పాస్ చేస్తుందని అడుగుతున్నా. ప్రజాస్వామ్య వాదులందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బ్రాడ్కాస్టింగ్ కూడా టీవీలు ఆపేసి చేయవలసిన రహస్యం దీంట్లో ఏముందని అడుగుతున్నా. అడుగడుగునా ఇన్ని ఉల్లంఘనలు చేయాల్సిన అవసరం ఉందని అడుగుతున్నా. అంటే ఏంటి ఇవన్నీ లెక్కలేనితనమా, లేకపోతే ఇష్టానుసారంగా ఏమైనా చేస్తాం, మేము ఇక్కడ మెజారిటీ ఉంది కాబట్టి మా ఇష్ట ప్రకారం చేస్తాం, లెక్కలేనితనంతో పోయారు తప్ప ఇంకోటి కాదు. ఇది చాలా దుర్మార్గం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఒక మాటలో చెప్పాలంటే మాటలు చెప్పడం నా వల్ల కావడం లేదు. ఆరు నెలలు రాత్రి మగళ్ళు తిరిగాను, స్లీప్లెస్ నైట్స్ అనుభవించాను. తెలుగు జాతి మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. పాకిస్తాన్ ఇండియా మారిగా ఒక ఇరు ప్రాంతాల మధ్య యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది మంచిది కాదు. సమాజం శాశ్వతం, రాజకీయ పార్టీలు తాత్కాలికం, ఇన్స్టిట్యూషన్స్ are permanent. ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ని మిస్యూజ్ చేయడం చాలా దుర్మార్గం. ఒకప్పుడు ఎమర్జెన్సీ పెట్టారు మూడు వందల యాభై రెండు ఆర్టికల్ ఉపయోగించి. ఆ తర్వాత మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని ఉపయోగించి గవర్నమెంట్ డిస్మిస్ చేశారు. తొంభై వంద సార్లు చేశారు. మేము కూడా దాంట్లో బాధితులం. ఎన్టీ రామారావు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే బర్తరఫ్ చేస్తే తిరిగి ఎన్టీ రామారావు గారు రీఇన్స్టేట్ చేసే విధంగా, తిరిగి ఆనాటి గవర్నమెంట్ రీకాల్ చేసే విధంగా పోరాడిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈరోజు మళ్ళా అదే ఆర్టికల్ త్రీ తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేసే పరిస్థితి వచ్చారు. విభజన ఒక హేతుబద్ధంగా ఉండాలని, ఒక ప్రొసీజర్ ప్రకారం ఉండాలని అన్ని విధాల ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైన చర్య, సోనియా గాంధీ ఒక డిక్టేటర్గా పనిచేయడం, ఒక పద్ధతి లేకుండా పోవడం, ఫైనల్గా దీనికి తెలుగు జాతి మొత్తం నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఇద్దరి మధ్య వైమనస్యాలు సృష్టించి అధికారాలు వీళ్ళు తీసుకునే పరిస్థితికి వచ్చారు. ఎవరికి తృప్తి లేని పరిస్థితి పనిచేశారు. ఓసారి బాధేస్తుంది, ఆవేదన కలుగుతుంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం శాశ్వతంగా జాతిలో విద్వేషాలు రెచ్చగొట్టి నాశనం చేశారు.
ఏది ఏమైనా ప్రజలు చాలా బాధలో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు, హ్యూమిలియేషన్లో ఉన్నారు, let down చేశారు అనే ఫీలింగ్లో ఉన్నారు. నేను మార్నింగ్ కూడా అదే చెప్పాను. ఈరోజు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎవరైనా ఢిల్లీకి వస్తే మేము ఇండియాకు వచ్చామని మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుతున్నా. ఢిల్లీలో ఉండే నాయకుల ప్రవర్తన వల్ల నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఈరోజు డిజల్యూషన్మెంట్ వచ్చింది. ఇలాంటివి దేశంలో కొన్ని సంఘటనలు జరిగాయి. మీరు ఇవన్నీ ఆలోచించండి. మీరు చేసే తప్పుడు విధానం, మీరు అవసరమైతే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, అందరినీ కూర్చుని పెట్టండి. ఒకవేళ మీ చేత కాకపోతే మిగిలిన కూర్చుని పెట్టి సమస్య పరిష్కారం చేయమంటే ఎక్కడ కూడా పట్టించుకోకుండా, కనీసం రాష్ట్రానికి సంబంధించిన ఎవ్వరి ప్రమేయం లేకుండా వీళ్ళు ఈరోజు విభజన చేసే పరిస్థితికి వచ్చారు. తొమ్మిదేళ్లు సీఎంగా పనిచేశాను, రెండుసార్లు ప్రతిపక్షంలో ఉన్నాను. బాధ కలుగుతుంది. హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టాం, వెనుకబడిన ప్రాంతాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. దేశంలో ఒక ఆదర్శంగా ఎవరైనా హైదరాబాద్ ఇండియా ఢిల్లీకి వస్తే నేరుగా అభివృద్ధి చూడాలంటే హైదరాబాద్కు వచ్చేవాళ్ళు. అన్నీ చేస్తే ఈరోజు కుట్ర కుతంత్రాలతో రాష్ట్రం, ముఖ్యంగా తెలుగు జాతి బలయ్యే పరిస్థితి వచ్చింది. ఆవేదన, బాధ కలుగుతుంది, కానీ కర్తవ్యం కూడా గుర్తొస్తుంది. ముందుకు పోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. నేను ప్రజలందరినీ అపీల్ చేస్తున్నా, అందరూ ఆలోచించండి. జరిగిన సంఘటనలన్నీ కూడా చూస్తున్నారు. సిడబ్ల్యూసి నిర్ణయం దగ్గర నుంచి ఈరోజు పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన వరకు ఎలాంటి నిర్ణయాలు జరిగాయి, దీనికి కారణం ఏంటి, ఈ కుట్ర కుతంత్రాల కారకులు ఎవరనేది కూడా ఆలోచించమని కోరుతున్నా. ఏదేమైనా మళ్ళా తెలుగు జాతికి అండగా తెలుగుదేశం పార్టీ ఉంటాం. తెలుగుదేశం పార్టీ పెట్టింది తెలుగు జాతిని కాపాడుకోవడానికి. నేను అడుగుతున్న ఇక్కడ ఉండే మీడియాను కూడా, ఈరోజు పాస్ అయిన బిల్లు ఇది న్యాయమని మీరు ఎవరన్నా భావిస్తే చర్చ పెడదాం, ఎవరైనా సరే. నేను ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కోరింది రెండు ప్రాంతాల్లో ఇద్దరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం, లేకపోతే కన్సెన్సస్ బిల్డప్ చేయండి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా జనవరి ఇరవై తారీఖున ఏం చెప్పారు? మీ స్ఫూర్తి ఎక్కడుంది? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడ దీన్ని ఇనిషియేటివ్ తీసుకున్నాడు? ఈరోజు స్పీకర్ మీరా కుమార్ గారు ఉన్నారు. మీరా కుమార్ గారు స్పీకర్గా ఉండి ప్రవర్తించిన తీరేంటి? వీళ్ళ తండ్రి ఒకప్పుడు జగ్జీవన్ రామ్ గారు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీని ప్రొటెస్ట్ చేస్తూ డిఫర్ అయి ఆ పార్టీ నుంచి బయట వచ్చి పదవులు వదులుకొని వేరే పార్టీ పెట్టారు. అలాంటి సాంప్రదాయాలతో వాళ్ళు ముందుకు పోతే ఈరోజు మీ స్వార్థం కోసం అడుగడుగునా ఉల్లంఘనలు చేసి మొత్తం ఒక చెడు చరిత్ర సృష్టించే పరిస్థితికి వచ్చారు. చాలా బాధ. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే అవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఆరు నెలలు నేను అనుభవించినటువంటి బాధ, ఆవేదన ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ కోర్స్ ఆఫ్ టైం ప్రజలతో ఇవన్నీ షేర్ చేస్తాను. నేను ఎక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ కూడా చేయకుండా ఇద్దరిని కాపాడాలని అన్ని విధాల ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఒక బాధ్యత ఉండే పార్టీ. రెండు సార్లు తెలుగువారు ఓటేసి గెలిపించారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది తెలుగువారి ఓటు వల్ల కేంద్రంలో ఉండే అధికార పార్టీ, అధికారం వచ్చిన పార్టీ ప్రవర్తించవలసిన తీరుది కాదు. చాలా దుర్మార్గమైన చర్య చేశారు. ఇంతవరకు సోనియా గాంధీ మాట్లాడరు, రాహుల్ గాంధీ మాట్లాడరు. ఎక్కడే పోతున్నానని అడుగుతాను. ఇది బ్రీఫ్గా this is my మరి
Telangana ఏర్పాటు చేసి తప్పు చేశారంటారా?
Sir, it's a very short brief in English, please.
Telangana ఏర్పాటు చేసి తప్పు కాదు, అవలంబించిన విధానం తప్పు అని అప్పటి నుంచి చెప్తున్నా. Telangana ఏర్పాటు చేసేదానికి పద్ధతి ప్రకారం చేస్తుంటే అందరూ ఆనందంగా ఉండేవాడు. ఇంత మునుపు కూడా ఎన్నోసార్లు విభజనలు జరిగాయి, మళ్ళీ రాబోయే రోజుల్లో విభజనలు జరుగుతాయి.
మీరు
కానీ విభజన విధానం తప్పు.
మీరు లేఖ ఇవ్వడం వల్లే Telangana వచ్చిందని మీ పార్టీ ఎంపీలు, Telangana ఎంపీలు అంటున్నారు. మీరు దాన్ని సమర్థించుకుంటారా?
నేనేమంటానంటే లెటర్ ఇచ్చింది కూడా సమన్యాయంతో ఇచ్చాను. ఆ రోజు ఈ రోజుటి వరకు సమన్యాయం కోసమే ఇచ్చాను. నేను ఎక్కడ కూడా అన్ని రాజకీయ పార్టీలు యూటర్న్ తీసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా యూటర్న్ తీసుకోవాలా. అన్ని పార్టీలు కూడా లాలూచేపడ్డాయి, కుట్ర రాజకీయాలు చేశాయి. తెలుగుదేశం పార్టీ ఎక్కడా కుట్ర రాజకీయాలు చేయలే, ప్రజల కోసం చేశాం. రెండు ప్రాంతాల్లో ప్రజలు కలపాలని అడుగడుగునా ప్రయత్నం చేస్తూ వచ్చాం. అదే మా పార్టీలో కూడా మీరు చెప్పినట్టు ఈ యొక్క విద్వేషాల వల్ల రెండుగా డివైడ్ అయిపోయే పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఎక్కడికక్కడ అందరినీ కన్విన్స్ చేసుకుంటూ కరెక్ట్ కాదని ముందు తీసుకుపోయాం. కానీ ఈరోజు జరిగిన విధానం, అవలంబించిన తీరు చాలా ప్రజాస్వామ్యం, చాలా దుర్మార్గం. ఎందుకంటే ఇంత మునుపు కూడా కొన్ని మూడు రాష్ట్రాలు కలిపినప్పుడు బీజేపీ ఎప్పుడు క్లెయిమ్ చేసేవాడు. మూడు రాష్ట్రాలు మేము విడది విభజించినప్పుడు అందరూ కూడా సీట్లు పంచుకున్నారు. అలాంటి కన్సెన్సస్ బిల్డప్ చేసి వాళ్ళు న్యాయం చేయాల్సి. కేంద్ర ప్రభుత్వం ఈ ఎక్సర్సైజ్లో ఒక్క రూపాయి సీమాంధ్రకి ఇస్తామని చెప్పారండి? ఎందుకు చెప్పలేదు మీరు? పోనీ హైదరాబాద్ వద్దు, ఈ అధికారాలు తీసుకోవద్దంటే ఎక్కడైనా ఆలోచించారా మీరు? ఎందుకు ఆ ఎక్సర్సైజ్ చేయలేదు? ఆంధ్రప్రదేశ్లో ఎవరు మనుషులే లేరా కూర్చొని పెట్టడానికి? పెద్ద మనుషులు వాళ్ళు లేవా? మనం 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 కూర్చుంటే రూమ్లో ఒక రోజు కాకపోతే రెండు రోజులు కూర్చుంటాం, నాలుగు రోజులు కూర్చుంటాం, గొడవ పడతాం, కాంప్రమైజ్ అవుతాం, కన్విన్స్ అవుతాం, సమస్య పరిష్కారం చేసుకుంటాం. ఆ మాత్రం కూడా చేయరా మీరు? అంటే మనల్ని మనం జుట్లు పట్టించి మీరు కొట్టుకోలేని ముహూర్తం పెట్టడం ఎక్కడ దారుణం? అదే జరిగింది. అందుకనే అడుగడుగులు అన్ని విధాల ఉల్లంఘన, ఒక రాజ్యాంగ ఉల్లంఘనేగా. మీరు చూడండి కావాలంటే ప్రొసీజర్, క్యాబినెట్ సెక్రటరియట్, అదే మరి పార్లమెంటరీ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు రాజకీయ పార్టీలు వాళ్ళు చేసిన తప్పుడు విధానాలకు సాక్షులుగా మిగిలిపోయారు అడుగుతున్నా.
అపోజిషన్ పార్టీస్ బాధ్యత ఏదని అడుగుతున్నా. మన బాధ్యత మనం చేయాల్సిన అవసరం లేదని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ఇష్టానుసారంగా చేశారు, ఎందుకు అడగలేకపోయారు మీరు? మీ ఇష్ట ప్రకారం చేస్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలందరూ బయట వచ్చారు, వాళ్ళ ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు, వాళ్ళ ముఖ్యమంత్రి రాజీనామా చేస్తారు నాటకం ఆడాడు, కేంద్ర మంత్రులు డ్రామాలు ఆడారు. కనీసం మీకు ఆ మాత్రం ఆలోచన లేదా? మీరు కన్విన్స్ చేయలేరా మీ పార్టీని? న్యాయం కోసం పోరాడలేరా? కనీసం ఈ పనులు చేయాలని అడగలేరా? ఆ మాత్రం అడగడం మీరు ఎందుకు కేంద్రంలో మంత్రులు? ఎందుకు మీరు ఎంపీలుగా అయ్యారు? మీ పార్టీ ఇంత దుర్మార్గం చేస్తే ఇది దుర్మార్గం అని నిలదీసే శక్తి లేకపోతే వీళ్ళే మనుషులండి. అదే జరిగింది ఈరోజు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే బలహీనమైందో తెలుగు జాతిని బలహీనం చేశారు. అక్కడే ఇబ్బంది పడుతున్నాం, అక్కడే సమస్యలు.